JTV Telugu News ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలిపట్టణం టీడీపీ మాలేపాటి సుబ్బానాయుడు కార్యాలయంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు, కావలి నియోజకవర్గం టీడీపీ నాయకులు మాలేపాటి సుబ్బానాయుడు జన్మదిన వేడుకలు కావలిలో ఘనంగా చేపట్టారు. మంగళవారం జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు పెద్ద సంఖ్యలో చేరి మాలేపాటి సుబ్బానాయుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కేకులు అలాగే శాలువాలు తీసుకొచ్చి ఆయనకు ఘనంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాలేపాటి సుబ్బానాయుడు కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మన్నవ రవిచంద్ర అలాగే మాలేపాటి సుబ్బానాయుడు మాట్లాడారు.
ఆడవాళ్ళకి అవకాశం ఏంటండి? రండి. మహిళా మండలి ముందుకు రండి. అమ్మా, అయిపోయిన వాళ్ళు పక్క వెళ్ళిపోండి. అయిపోయిన వాళ్ళు పక్క వెళ్ళిపోవాలి. కేజీ ఆయనకే పెడితే ఎట్టా? లేట్ కాదు. ఓయ్, అన్నయ్య టిష్యూ పేపర్ కళ్యాణం. అనుకుంటారు, ముందు రండి.
Okay, okay, okay.
మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మన ప్రీతం నాయకులు, కావలి తెలుగుదేశం పార్టీని అభివృద్ధి చేసి గత 2.5-3 సంవత్సరాల నుంచి అభివృద్ధి చేసి ఈనాటి ఈ తెలుగుదేశం పార్టీ విజయానికి కారకుల్లో ప్రధాన భూమిక పోషిస్తున్న శ్రీ మాలేపాటి సుబ్బానాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు కావలి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల కోరిక మేరకు ఈరోజు జన్మదిన వేడుకలు ఇక్కడ జరపడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ వచ్చి వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ. అదేవిధంగా నిన్నటి రోజున ఎన్నికలు అయిపోయినాయి. ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారి, నారా లోకేష్ గారి చరిష్మాతో పవన్ కళ్యాణ్ గారు, అదే రకంగా మోదీ గారు, వీళ్ళందరి చరిష్మాతో, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారు, మన సుబ్బానాయుడు గారు, వీరి సహకారంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా అత్యధిక మెజారిటీతో ఎన్నిక కాబోతున్నారు. అదేవిధంగా మన కావలి నియోజకవర్గానికి పట్టిన గ్రహణం తొలగిపోయింది నిన్నటితో. మన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కావలి శాసనసభ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు విజయదుందుబి అత్యధిక మెజారిటీతో సాధించబోతున్నారు. కావలి నియోజకవర్గ ప్రజల్ని ఈ దుండగుల దోపిడీదారుల బారి నుంచి కాపాడేదానికి ప్రజలంతా ఆయన ఆశీర్వదించారు. ఆ పోలైన ఓట్లే నిదర్శనం. నిన్న అత్యధికంగా కావలి నియోజకవర్గంలో విద్యావంతులు, ఉద్యోగస్తులు, అదే రకంగా అశేష ప్రజానీకం ఉదయం నుంచి రాత్రి ఎలక్షన్ పోలింగ్ బూత్ ముగిసేదాకా ఎంత రాత్రైనా సరే వారు ఓటు వేసి ఈ ప్రభుత్వ వ్యతిరేకతని చాటి చెప్పడం జరుగుతూ ఉంది. మన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదే మన జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కావలి శాసనసభ నియోజకవర్గ తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు విజయ దుందుభి మోగించబోతున్నారు. వారి ఇరువురికి ఇప్పుడే నేను అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా జూన్ 9వ తారీఖు అనుకుంటా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రజల ఆశీర్వచనం ఈ కూటమికి ఉందని తెలియజేస్తూ యావత్ ప్రజానీకానికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నా జన్మదిన సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ వచ్చి నన్ను ఘనంగా అందరూ శాలువాలతో సత్కరించారు. చాలా ఆనందంగా ఉంది. మీ అభిమానాన్ని నేను ఎప్పుడు మరవలేను. నేను కావలికి వచ్చిన రోజు నుంచి మీ అభిమానం ఎట్నే ఉంది. నేను ఆ రోజు వచ్చిన రోజు 10 మంది ఉన్నారు. 10 మంది 100 అయినా 100 పై 200 అయినారు, తర్వాత 1000 మంది అయ్యారు, 2000 మంది అయ్యారు, 3000 మంది అయ్యారు. రోజు రోజు పెరుగుతూ వచ్చింది. పార్టీలో ఏ ఇబ్బంది వచ్చా నేనున్నాను, మీకు ధైర్యంగా ఉండాలని భరోసా ఇచ్చాను. అదే ప్రతి కార్యకర్తను కాపాడుకున్నాను. ఇలా ప్రజల్లో ఒక అభిమానం సంపాదించుకున్నాను. ఈ రోజు కూడా చెప్తున్నా, రేపు చెప్తున్నా, ఎప్పుడు కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా అండగా ఉంటామని. అదేవిధంగా ఈరోజు నిన్న ఎలక్షన్ జరిగింది 13వ తారీఖున. మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎన్డీఏ తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థులుగా వీళ్ళిద్దరిని మన జిల్లాలో ఎంపీగా ఆయన్ని, ఎమ్మెల్యేగా మన కావాలి ఈయన్ని నిలపడం జరిగింది. వీళ్ళిద్దరూ మంచి భారీ మెజార్టీ గెలవబోతున్నారు. వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి మాటలు చెప్తున్నారు. ప్రజలు విసిగిపోయినారు. ఎప్పుడు అయ్యా 5 సంవత్సరాలు పూర్తి అవుతుంది, ఎలక్షన్ ఎప్పుడు వస్తుందో ఎదురు చూశారు. అది నిన్న ఉదయాన్నే అర్థమైంది, వాళ్ళకి అర్థమైనట్లేదు. నిన్న ఉదయాన్నే 7 గంటలకు పోతే ఏ బూత్లోకి పోయినా ఎన్నడూ మేము ఇన్ని రోజులు, నాకు ఈరోజు 60 సంవత్సరాలు వచ్చాయి, నేను ఏ రోజు ఆ విధంగా చూడాల. ఫస్ట్ ఎలక్షన్ నిన్న చూసా. అందుకని ఖచ్చితంగా 150 సీట్లతో జూన్ 9వ తారీఖున చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇందులో సందేహం లేదు. కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. అదేవిధంగా మన నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఇందులో సందేహమే లేదు. నెల్లూరులో క్లీన్ చిట్ మొత్తం ఉమ్మడి నెల్లూరు జిల్లా 10-10 గెలుస్తాయి, సందేహమే లేదు. ఈరోజు మేము 150 అనుకున్నది 160 కావచ్చు, 170 కూడా కావచ్చు. Why not 175? నన్ను ఆశ్చర్యపోయినా కూడా నేను నాకు చూస్తున్న విధంగా ఉంది. అందుకని రేపు రాబోయేది రామరాజ్యం. చంద్రబాబు నాయుడు ఆయన ఒక్కడే సమర్థుడు, ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. యువత బాగుండాలన్నా, ఈ రాష్ట్రం బాగుండాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి బాట నడవాలన్నా, ఎప్పుడైనా ఏ రాష్ట్రానికైనా సంక్షేమం, అభివృద్ధి రెండూ కావాలి. రెండు ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. వాళ్ళకి అది తెలియదు. అప్పు తేవడం, దేనికి ఖర్చు పెడతా తెలియదు, దోసుకొని తినడం జరిగింది. అది వాళ్ళు ఏదో అసలు మళ్ళీ అసలు నిన్న ఎట్టొచ్చారు, సిగ్గు లేకుండా మళ్ళీ వాళ్ళు ఎలక్షన్ చేశారు. నిజంగా వాళ్ళకి సిగ్గు శరం ఉంటే ఎక్కడ చూసినా దోపిడీ, ఎక్కడ చెరువులో గ్రావులు బతకనిచ్చారు, ఏ చెరువులో మట్టి బతకనిచ్చారు, ఎక్కడ పొలాల్లో గ్రావులు ఉండిచ్చారు, ఎక్కడ ఇసుక ఉండింది, సముద్ర ఇసుక కలిపి అమ్మారు. ఇలా జగనన్న కాలనీ అన్నారు. సిగ్గు శరం ఉందా మీకు అడుగుతున్నా. ఒక్కింట్లోనే ఒకటి చేర్చారు మీరు. జగనన్న కాలనీ వేలకు వేలు కట్టారు. ఒక్కింట్లో ఎవడన్నా కాపురం ఉన్నాడా? గుర్తుపెట్టుకోండి, ఈ కావలిలో రామ లక్ష్మణులాగా కావ్య కృష్ణాయుడు, సుబ్బానాయుడు, అదేవిధంగా మా ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారు ముగ్గురు కలిసి పనిచేస్తాం. ఎవరికి ఇబ్బంది ఉన్నా ఏ పనైనా సాధించుకొని వస్తాం. ఈ కావలిని ఒక ప్రత్యేకంగా రాబోయే రోజుల్లో ప్రశాంతత అంటే కావలి అదే తెస్తాం. రౌడీజాన్ని అణిచేస్తాం. పాత రౌడీజాలు మొత్తం అన్ని బయటకు తీస్తాం. ఎవరు కబ్జాలు మొత్తం బయటకు తీస్తాం. ఏదో కళ్ళకంటున్నారు, ఇంకా వాళ్ళు చెప్పుకోవడానికి కూడా సిగ్గు లేదు. మా ప్రభుత్వం అసలు ఏనే వచ్చింది ప్రభుత్వం, ఇక్కడ 160, 170 అనుకుంటున్నాం. ప్రజలే చెప్తారు, మేము చెప్పట్లేదు. ఏ సర్వే తీసుకో, ఎవరు ఏ ఏ సామాన్యుని కలిస్తే ఏమయ్యా, సామాన్యుడు ఎవరిని కలిసినా దేనికి వేసా సైకిల్ సైకిల్ అది మనం చెప్తే రాదు, అది ప్రజల్లో వచ్చింది. ఒకరు గుర్తుపెట్టుకోండి, మంచి రోజులు వచ్చాయి కావలికి. రాబోయే రోజుల్లో కావలి మంచి అభివృద్ధి పథంలో నడిపిస్తాం. పెండింగ్ పనులు, తాగునీటి సమస్య ఫస్ట్ చేయాలి. రెండోది పెద్దపాను బ్రిడ్జి, తుమ్మలపేట రోడ్డు కొన్ని తీసుకున్నాం, ఒక 5-6 సబ్జెక్ట్ చేస్తారు. కృష్ణారెడ్డి గారితో కూడా మాట్లాడినాం. మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తామని ఈ పత్రికా మూలకంగా, ఈ మీడియా మూలకంగా తెలియపరుస్తున్నాం. ప్రజలందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. మీరందరూ బాగా చేశారు, పార్టీని ఆదరించారు. మీ అందరికీ రుణపడి ఉన్నాం. మీకు ఏ సమస్య వచ్చినా మేము ఉంటాం, మీ వెంట మేము ఉంటాం, చిన్నదానికి పెద్దదానికి. కావలి ప్రజలు ఈరోజు మీకు ఏది ఎప్పుడు గతంలో చూడండి పర్సంటేజ్ పోలింగ్ ఈరోజు చూడండి, ఆడనే అర్థమైపోతుంది. అందుకని ప్రజలకి మేము రుణపడి ఉన్నాం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని మేము భావిస్తున్నాం. వాళ్ళకి ఆ విధంగా సేవ చేస్తానని తెలియజేస్తున్నాం.